Bigg Boss Telugu season 9లో ఈ వారం కెప్టెన్సీ టాస్క్ చాలా ఆసక్తికరంగా ముందుకు సాగుతుంది. ఎక్స్ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ఈ వారం కెప్టెన్సీ టాస్క్ను ముందుకు తీసుకుపోతున్నారని చెప్పవచ్చు. Bigg Boss Telugu season 4 super hit అయిన సంగతి తెలిసిందే. అదే సీజన్కి చెందిన దేత్తడి హారిక ఈరోజు కెప్టెన్సీ టాస్క్ని ముందుకు తీసుకుపోవడానికి బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. హారిక హౌస్లోకి ఎంట్రీ ఇవ్వగానే అందరూ హారికను చుట్టూ చేరి అసలు మేము ఎలా గేమ్ ఆడుతున్నాము, మాకేమైనా కొన్ని ఇన్పుట్స్ ఇస్తావా అంటూ అడుగుతుంటే హారిక ఒక్కొక్కరి గురించి మాట్లాడుతూ ఉంది. ఈ సమయంలోనే హారిక కాసేపు తనుజతో ఒంటరిగా మాట్లాడడం జరిగింది. తనుజ గేమ్ గురించి మాట్లాడుతూ, మీరు గేమ్ చాలా సూపర్గా ఆడుతున్నారు, మీ స్ట్రాటజీస్ అన్నీ కూడా చాలా బాగుంటున్నాయి, ఎవరి ఊహలకి అందని విధంగా మీరు స్ట్రాటజీస్ ప్లే చేస్తూ మీతో ఎక్కువ గొడవ పడకుండా అందరినీ కంట్రోల్ చేస్తూ ముందుకు తీసుకుపోతున్నారు. అయినా కూడా మీకు ప్రాబ్లం వచ్చేది ఏంటంటే మీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్, అలాగే ఎవరితో అయినా మాట్లాడే సమయంలో ఒక్కొక్కసారి నోరు జారుతున్నారు. సో ఈ రెండు కూడా మీరు కరెక్ట్ చేసుకోండి అంటే అవి కరెక్ట్ చేసుకోవడానికి నేను ట్రై చేస్తున్నాను హారిక గారు, మీరు కూడా అవే చెప్పినందుకు thank you. నేను ఈ మధ్య కొంచెం కంట్రోల్లోనే ఉన్నాను అని అంటే ఇంకొక 3 వారాలు ఇలాగే కంట్రోల్ చేసుకొని నోరు జారకుండా మీ ఆటను మీరు ఆడితే ఇక మిమ్మల్ని ఆపే శక్తే లేదు అంటే ఇండైరెక్ట్గా నువ్వే కప్పు తీసుకొని బయటకి వచ్చేస్తావు అని హారిక అయితే చెప్పింది. ఏదేమైనా కూడా దేత్తడి హారిక లోపలికి వెళ్ళగానే తనూజకి పూర్తిగా పాజిటివ్ వైబ్స్ రావడంతో పాటు హారిక నుంచి తనూజకు మంచి ఇన్పుట్స్ అయితే వచ్చాయి. అలాగే హారిక రీతుతో కూడా మాట్లాడుతూ, రీతు నీకు నేను ఒక్కటే చెప్తున్నాను, నీ బాండింగ్స్ పక్కన పెట్టి గేమ్పై ఫోకస్ చేయి అంటూ ఒక్క ముక్కలో రీతు గురించి అయితే చెప్పి పడేసిందనే చెప్పాలి. మరి హారిక తనూజ గురించి మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని Bigg Boss latest live updates కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.